నెల్లూరు జిల్లా కావలి కావలి నియోజకవర్గ ఓటర్లలో బలమైన నమ్మకమైన ప్రజానీకం సముద్ర తీర ప్రాంత ప్రజలు. నమ్మకానికి అభిమానానికి నిలువెత్తు నిదర్శనం వారే. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి పార్టీలోకి చేరి అనునిత్యం ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ కొనసాగుతున్నారు గౌరవనీయులు. కల్మషం లేని, కపటం లేని సహృదయులు, మంచి వ్యక్తిత్వం గలవారు శ్రీ అలహరి సుధాకర్ గారు. అంచెలంచెలుగా ప్రజలకు చేరువవుతూ, ప్రజల్లో మమేకమవుతూ, మహిళలకు గౌరవం కల్పిస్తూ, మహిళలకు ప్రధాన స్థానం, వారిని వీర మహిళలుగా చైతన్యపరిచే నాయకులను, కార్యకర్తలను సమీకరణ చేసుకొని దిశానిర్దేశం చేస్తూ తనదైన శైలిలో కావలి నియోజకవర్గ నలుమూలల సుడిగాలి పర్యటన కార్యకర్తలు, అభిమానుల యొక్క బలాన్ని పెంచుకుంటూ ప్రజల మనసులో మనకి బలమైన నాయకులు ఉన్నారు అనే భరోసా కల్పించే ఏకైక నాయకులు ఆయనే ప్రియతమ నేత, కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వర్యులు గౌరవనీయులు శ్రీ అలహరి సుధాకర్ గారు. అదే తరుణంలో ఇన్ఛార్జి వర్యులు కార్యాలయానికి తండోపతండాలుగా సముద్ర కెరటం వలె ఉవ్వెత్తున ఉప్పెనలా ఊహించని రీతిలో జనసముద్రంగా పార్టీ కార్యాలయానికి చేరుకొని ఇన్ఛార్జి అలహరి సుధాకర్ గారి సమక్షంలో పార్టీలో చేరారు జనసమూహం. ఆ ప్రజానీకం యొక్క ఆలోచన సుడిగాలి పర్యటన చేస్తూ ఉన్న మా ఇన్ఛార్జి గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించుకొని కావలి నియోజకవర్గ జనసేన పార్టీ శాసనసభ్యులుగా డిప్యూటీ సీఎం గారికి ఒక కానుకగా అందించాలనే గట్టి పట్టుదలగా ఉన్నామని వారు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి వర్యులు శ్రీ అలహరి సుధాకర్ గారు మాట్లాడుతూ,
ఉందారా పెద్ద పెద్దల వరకు అల్లె లైన్లకి తెచ్చి తర్వాత స్టేటస్. పవన్ కళ్యాణ్.
వారం వారం క్లాస్ క్లాస్ వారం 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 రెండాడు ఓడిపోటా సిదికారన్నా.
నడుపుతూ పార్టీలో ఒక కొత్త పేరుని, కొత్త నడవడికని, కొత్త దీనిని మహిళలకు ఎంతో ఇది ధైర్యాన్ని ఇస్తూ మా జనసేన పార్టీలో ధైర్యంగా ముందుకొచ్చి ఎక్కువ మంది ధైర్యంగా ఫ్యామిలీలు ముందుకు రావటం మా జనసేన పార్టీలోనే మీరు చూడొచ్చు. ఎంతో భరోసాని ఇవ్వగలిగిన పవన్ కళ్యాణ్ గారు ఆ ధైర్యంతోనే మాకు స్త్రీలంటే ఎంతో గౌరవిస్తారు కాబట్టి మా జనసేన పార్టీలో వీర మహిళలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఏ పార్టీలో లేని వాళ్ళు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అందరూ మాక్సిమం అంతా ఈ ఫ్యామిలీస్, పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు ఉన్నా కానీ ధైర్యంగా ఇళ్లలో పెద్దోళ్ళు కూడా నమ్మకంగా మా జనసేన పార్టీలోకి వీర మహిళలు ముందుకు వచ్చి పనిచేస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలమ్మా. అదే విధంగా కావలి నియోజకవర్గంలో నా వంతుగా ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం ఒక ఆనవాయితీలో భాగంగా ఈ రోజు మా వీర మహిళల్ని సన్మానించుకున్న కార్యక్రమం. అదే విధంగా ఇక్కడికి వచ్చిన వారికి నేను చీరలు, గాజులు కూడా ఒక అన్నగా వీళ్ళకి ఈ రోజు ఇవ్వబోతున్నాను. దానికి కూడా మీరందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండలాధ్యక్షులు, మా కావలి నియోజకవర్గం నుంచి మండలాధ్యక్షులు, జనసేన నాయకులు, జన సైనికులు, కావలి టౌన్ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులకి, జనసేన నాయకులకి, జన సైనికులకి పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ శుభ సందర్భంగా ఇంకోసారి వీర మహిళలకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముఖ్యంగా నాకు ఇష్టమైన మత్స్యకార సోదరులకి, ముఖ్యంగా మన పాత బంగారుపాలెం నుంచి, పాత బంగారుపాలెం కదా అందరూ, పాత బంగారుపాలెం మా ఊరి నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ఫస్ట్ నేను అందుకే పేర్లను ఫోన్ నెంబర్లు తీసుకున్నాను మీ అందరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా మన జనసేన ఫ్యామిలీలోకి పవన్ కళ్యాణ్ గారి ఆదర్శంగా తీసుకున్నటువంటి పార్టీలోకి మీరందరూ చిత్తశుద్ధితో అంతా యువకులే కనిపిస్తున్నారు నాకు. అందరూ యువకులదే పార్టీ, ముఖ్యంగా యువకుల కోసమే పవన్ కళ్యాణ్ గారు చాలా కృషి చేస్తుంటారు. కాబట్టి మీరందరూ వచ్చినందుకు అందరికీ welcome. Janasena party ఫ్యామిలీలోకి వచ్చినందుకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ ఈరోజు జనసేన పార్టీ తరపున మీరు చూస్తే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న మత్స్యకారుల మీద ఉన్న అభిమానంతో మీరు కావాలంటే కనుక్కోండి, తెలుగుదేశం పార్టీ కానీ అంటే పేర్లు ఎత్తాల్సిన అవసరం లేదు, ఏ పార్టీలో కూడా మత్స్యకార విభాగం అనేది లేదు.
మా పవన్ కళ్యాణ్ గారు మాత్రం మత్స్యకారుల మీద ఉన్న అభిమానంతో మత్స్యకారుల కమిటీ వేసి దానికి ఒక చైర్మన్ నిర్మించారు. ఆ చైర్మన్ గారికి కూడా ఎమ్మెల్యే టికెట్ పోయినసారి అదే చోట నర్సాపూర్లో నిలబడ్డారు. కానీ నర్సాపూర్లో యాక్చువల్గా ఓసీ టికెట్, కానీ బీసీకి మత్స్యకారుల మీద ఉన్న అభిమానంతో ఒక బీసీకి పోయినసారి అది ఆయనకే ఇచ్చారు, ఇప్పుడు ఆయనకే ఇచ్చారు. ఆయన మా మత్స్యకారుల చైర్మన్ బొమ్మిడి నాయకర్ గారు. ఈరోజు ఈసారి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మన నెల్లూరు జిల్లా అసెంబ్లీలో కూడా విప్, చీఫ్ విప్గా ఉన్నారు. మన నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలుగా అతను చీఫ్ విప్. మొన్న మీటింగ్ పెట్టడానికి అయితేనేమి చేయడానికి, అదేవిధంగా కమిటీల్లో భాగంగా మా నియోజకవర్గం నుంచి నెల్లూరు జిల్లాలో ఎవరు లేరు, కానీ మన సీనుని జిల్లా కార్యదర్శిగా ఆ రోజు రికమెండ్ చేయడం జరిగింది. దానికి సంఘీభావం తెలుసుకుంటూ డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అతను స్టేట్ సెక్రటరీ సర్టిఫికేట్ తీసుకోవడం కూడా జరిగింది. అదే క్రమంలో జనసేన పార్టీ కావలిలో కూడా ఎంతో బలోపేతం అవుతుంది, మీకు తెలుసు. ఎలాంటి గొడవలు లేవు, చిత్తశుద్ధితో పార్టీని బలోపేతం చేసే విధంగా ప్రజల్లోకి కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను తీసుకెళ్లే విధంగా ముఖ్యంగా మన రవిని మత్స్యకార మన నియోజకవర్గ అధ్యక్షుడిగా పెట్టి యాభై ఎనిమిది మందితో మత్స్యకార కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా మత్స్యకార గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో గ్రామ అధ్యక్షుల దగ్గర నుంచి గ్రామ మెంబర్స్ దాకా కూడా ముఖ్యంగా వేయడం జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, మీరందరూ ఇంతకుముందు వేరే పార్టీలో ఉండుండొచ్చు లేదా పార్టీలో లేకపోయి ఉండొచ్చు, కానీ జనసేన పార్టీలోకి మీరు వస్తున్నందుకు.